మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కాలహర కష్టహర దుఃఖహర దోషహర దారిద్రహర సర్వపాపహర మృత్యుంజయ మహాదేవ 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 హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. ఎందుకు అంటే ఈ విషయం కానీ ఈ మంత్రం కానీ దీనికి సంబంధించి మనము ఈ యొక్క సిరిసిల్ల ప్రాంతంలో గల రామలింగేశ్వర దేవాలయము, దీనికి బుగ్గ రామలింగేశ్వర దేవాలయము అనేటువంటి పేరు. ఇది మనకు అక్కపల్లిలో, అక్కపల్లి క్షేత్రం, అక్కపల్లి అనేటువంటి గ్రామములో మనకు సుమారుగా కూడా ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితము దేవస్థానం ఇది. నాలుగు వందల సంవత్సరాల క్రితము మనకు ఈ యొక్క దేవాలయాన్ని స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం. ఇక్కడికి సుమారుగా చూసుకున్నట్టయితే మనకు సిరిసిల్ల గ్రామము అంటే మనకు ఇక్కడ తెలంగాణలో ఒక బీఆర్ఎస్ అంటే అంతకుముందు టీఆర్ఎస్ ఉన్నటువంటి ఆ యొక్క ప్రభుత్వము సిరిసిల్లాను ఒక జిల్లాగా చేయడం జరిగింది. అంతకుముందు కరీంనగర్ కింద ఉండేటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ కరీంనగర్ చేరువలో మనకు చూసుకున్నట్టయితే రాజన్న సిరిసిల్ల జిల్లాలో అక్కపల్లి అనేటువంటి గ్రామము. మరి ఇక్కడికి సిరిసిల్ల జిల్లా నుండి ఎల్లారెడ్డిపేట మండల కేంద్రము నుంచి ఆరు కిలోమీటర్ల దూరములో మనకు అక్కపల్లి ఉంటుంది. అంటే ఇక్కడ ఎల్లారెడ్డిపేట. ఇక్కడ జనరల్గా మనకు పర్వతవర్ధిని సమేత రాజరాజేశ్వరుడు కావచ్చును, భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి కావచ్చును, అదేవిధంగా కాశీ విశ్వనాథుడు కావచ్చును. ఇక్కడ అన్నపూర్ణ. ఇక్కడ ఏమిటయ్యా అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితము అంటే ఎన్ని శతాబ్దాలు. మరి గతములో ఇక్కడ చాలామంది మునులు సన్యాసాన్ని తీసుకున్నటువంటి వారు కావచ్చును, జప సాధనలు చేసినట్టుగా మనకు ప్రసిద్ధి. అందుకు గానుగా ఎక్కడైతే అధికంగా జపాలు సాధనలు జరుగుతాయో అక్కడ జలము అనేటువంటిది అధికంగా ఉంటుంది. ఇక్కడ మనకు బుగ్గ రామలింగేశ్వరము అంటే, బుగ్గ అంటే తెలంగాణ భాషలో ఒక నీటి బుడగ, నీటి బుడగ అంటే నీటి బుడగలు ఏ విధంగానైతే ఒక బుగ్గ ఆకారంగా ఉంటుందో, మరి ఇక్కడ ఈ బుగ్గ రామలింగేశ్వరుడు అంటే అనుక్షణము అనునిత్యము మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈశ్వరుణ్ణి అభిషేకం చేస్తూ, గంగా అమ్మవారు ఈశ్వరుణ్ణి అభిషేకం చేస్తూ ఆ అభిషేకమైనటువంటి జలము చక్కగా కోనేరులోకి రావడము, మరి ఇక్కడ కోనేరులో ఉన్నటువంటి ఆ యొక్క నీటిని అక్కడ ఉండేటువంటి ప్రజలు ఆరోగ్యానికి సంబంధించి కానీ, వారి పంట పొలాలలో చల్లుకోవడానికి కానీ, వారికి ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నప్పటికీ కానీ వారు ఆ నీటిని తీసుకువెళ్ళడము, అక్కడ స్నానాది కార్యక్రమాలు చేయడము, ఇవన్నీ ఎంతో కూడా చూస్తేనే అసలు ఒళ్ళు జలగరించుకునేటువంటి విషయాలు కూడా అక్కడ ఎన్నో ఎన్నెన్నో ఉన్నవి. దట్టమైనటువంటి అరణ్యము, పులుల అరుపులు కావచ్చును, ఏనుగుల గాండ్రింపులు కావ అంటే ఏవైనా కూడా అక్కడ మనకు వినపడేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎవరైతే భార్యాభర్తలలో అన్యోన్యత కానీ, ఏలినాటి శనితో బాధపడేటువంటి వారు కానీ, అష్టమ శనితో కానీ, అర్ధాష్టమ శనితో కానీ ఇబ్బంది పడేటువంటి వారు ఇక్కడ మహన్యాసపూర్వక రుద్రాభిషేకంలో పాల్గొంటే సరిపోతుంది, ఒక్కసారి చాలు. ఎందుకు అంటే ఎక్కడైనా మనకు తూర్పు నుండి దర్శనం చేసుకుంటాము, చక్కగా కూడా మనకు ఆ యొక్క ఈశ్వరుని యొక్క శివలింగము, పానమట్టము, ఆ చండీశ్వరుడు మనకు రైట్ సైడ్లో ఉండడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఈశాన్యం వైపుగా, అటు నైరుతి వైపుగా ఇది ప్రతిష్ట. అంటే ఎట్లా అంటే వెనకటి కాలంలో మునులు, ఋషులు వారు స్వయంభూగా దాన్ని ప్రతిష్ఠించినటువంటి క్షేత్రం అది. కనుక ఇక్కడ ఎవరైనా ఒక్కసారి కనుక మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, అది కూడా మనకు ఎప్పుడైనా అమావాస్యకు ఒక్కరోజు ముందు మనకు మాస శివరాత్రి వస్తుంది. ఈ రోజు నాడు అక్కడ చేసేటువంటి మహన్యాసపూర్వక ఈ యొక్క రుద్ర అభిషేకం కానీ, లేదా శనికి సంబంధించినటువంటి మహన్యాస మన శని పాశుపతాలు కానీ ఇట్టి కార్యక్రమాలలో పాల్గొనడము. మరొక అద్భుతమైన విషయం ఏమిటంటే కుజదోషం. కుజదోషానికి అక్కడ అద్భుతమైన నివృత్తి ఉంది. ఎందుకు అంటే ఆంజనేయమూర్తి ద్వారపాలకుడుగా అక్కడ ఉండడం జరిగింది. కనుక మరి ఈ క్షేత్రము ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి క్షేత్రము. మరి ఈ క్షేత్రం గురించి ఎందుకు ఇంత విసిద్ధిగా చెప్పడం అంటే, పాపము అక్కడ అంటే కొన్ని కొన్ని మనం చేసుకున్నటువంటిది కానీ ఎవరైనా ఇప్పుడు సాక్షాత్తు రాముల వారు రావణాసురుణ్ణి వధించిన తర్వాత మరి ఎవరైతే ఏమిటి బ్రాహ్మణుడే ఆ యొక్క రావణుడు కనుక ఈ యొక్క రామేశ్వరానికి వెళ్ళి స్నానాది కార్యక్రమాలు చేసుకొని పిండ ప్రదానాలు అట్లా అంటే ఆ బ్రహ్మహత్య పాపం నా ఖాతాలో ఉండొద్దు అనేటువంటి ఆలోచన కలిగినటువంటి కార్యక్రమం చేసుకున్నాడు సాక్షాత్తు రాముల వారే. ఎందుకంటే ఏదైనా కూడా కర్మ, రామునికి కూడా అక్కడ శ్రీరామచంద్రునికి కూడా కర్మ అంటుకోకూడదు అని ఆ విధంగా జరిగింది. ఇక్కడ ఇంతటి కాశీ బుగ్గ అంటే ఇంతటి బుగ్గరామేశ్వరాలయానికి సంబంధించినటువంటి కర్మ ఎందుకు అంటే మనకు తెలియకుండా ఉండడము, ఇంత అత్యంత అద్భుతమైనటువంటి క్షేత్ర మహిమ అనేటువంటిది మనకు తెలియకుండా ఉండడము, ఇది మన కర్మ కనుక తెలిసింది కనుక. ఎందుకు అంటే ఇక్కడ పాపం ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులతో అక్కడ ఉండేటువంటి యువకులు వారికి ఉండేటువంటి సమయానుసారం చూసుకొని అక్కడ శుభ్రపరచడము, రోడ్లు వేయించడము, ఆ ప్రభుత్వ సహాయము, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి కొంత పెద్దవారి సహాయం అందరిది ఒక ఎత్తు అయితే, కొలుగూరి వెంకట రాజేశ్వరరావు గారు, అదేవిధంగా వారి ధర్మపత్ని అయినటువంటి శమంత, వీరి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు. అందులో ఈ మన దేవాలయానికి సంబంధించి పునర్వైభవానికి అంటే ఇంకా దీన్ని అద్భుతంగా ప్రసిద్ధిగా చేసి ఒక వేములవాడ క్షేత్రము ఏ విధమైనటువంటి పేరు ప్రఖ్యాతులతో మారుమ్రోగుతూ ఉన్నదో ఆ విధంగా ఈ యొక్క మన బుగ్గరామలింగేశ్వరాలయము అంటే అంతటి అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు వచ్చే విధంగా వీరు చేసేటువంటి కృషి అంతా ఇంత కాదు. వీరి యందు ఆ పరమశివుడు తప్పకుండా వీరి కోరిక నెరవేరుస్తాడు అని ఒకటికి రెండు సార్లు చెబుతూ, మరి మన అందరికీ సంబంధించి ఒక అత్యంత అద్భుతమైనటువంటి మన అనుగ్రహము అని అనుకోవాల్సింది ఇది. ఇది ఖచ్చితంగా ఆ భగవంతుడు మనకిస్తున్నటువంటి అనుగ్రహము. మరి ఇంతటి క్షేత్రంలో మనము చేసుకునేటువంటి మహా మహా పుణ్య అయినటువంటి కార్యక్రమం ఏమిటయ్యా అంటే, రేపు రాబోయే మాస శివరాత్రి రోజు అత్యంత అద్భుతంగా మూడు నుండి నలుగురు ఋత్వికులతో సుమారుగా మహన్యాసపూర్వక రుద్ర అభిషేకము, Laksha Bilvarchana, అఖండ కుంకుమార్చన, మహా మహామృత్యుంజయ హోమము. ఇది మనకు ఎంతో ఎంతెంతో ఒక యాంటీబయాటిక్ అంటే ఒక పవర్ఫుల్ ట్యాబ్లెట్. ఇది జనరల్గా మహామృత్యుంజయ హోమము కలిగిన అంటే ఎవరు చేసుకోవాలి అంటే జాతకరీత్యా శనైశ్వరుడు ఇబ్బందిగా ఉండేటువంటి వారు, సూర్యుడు ఇబ్బందిగా ఉండేటువంటి వారు, పితృదోషాలు కలిగినటువంటి వారు తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు మా వ్యవస్థ ఇది, మేము ఇంతే అని అనుకుంటే ఆ విధంగానే ఉంటుంది. కానీ మీ పిల్లలు కానీ వారి పిల్లలు కానీ అభివృద్ధిలోకి రావాలి అనుకున్నా, వారు వారి కోరికలు నెరవేరాలి అనుకున్నా కూడా మనకు మహన్యాసపూర్వక రుద్రాభిషేకము చక్కగా అద్భుతంగా ఉంటుంది. మహన్యాస ఇప్పుడు ఒక మాస్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే మనకు ఒకరు ఒకరు మనకు డబ్బులు ఇవ్వాలి, వారి వద్దకు ఒకసారి వెళ్ళాం, రెండుసార్లు వెళ్ళాం, పదిసార్లు వెళ్ళాం, డబ్బులు ఇవ్వట్లేదు. ఒక పోలీసు రిలేటెడ్ అధికారితో వెళ్ళడం ద్వారా వారికి ఒక భయం అనేటువంటిది వచ్చి లక్ష ఇచ్చే చోట యాభై వేలు డెబ్బై వేలు ఇస్తారు.
మరి అంతటి పవర్ఫుల్ మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఎలాంటి పాపాలున్నా నివృత్తి చేసే మహన్యాస పూర్వక రుద్రాభిషేకము ఇది మన బుగ్గరామలింగేశ్వర క్షేత్రంలో జరగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. దీంతో పాటుగా లక్ష బిల్వార్చన. ఒక బిల్వదళము మనకు బోర్లేసి పెడితే ఒక తీరు, వెల్లకిలా పెడితే ఒక పరిస్థితి ఉంటుంది. ఆరోగ్యము, డబ్బు, అభివృద్ధి, కీర్తి వీటికి సంబంధించి ఈ లక్ష బిల్వార్చనతో ఈశ్వరునికి అభిషేకం చేయడం ద్వారా విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు. మరొక మూడవ విషయం ఏమిటంటే అఖండ కుంకుమార్చన. మరి స్త్రీమూర్తులు మీ యొక్క భా భర్తల కోసము, మీ పిల్లల కోసము, లక్ష్మి కోసము, అంటే మనము ఎప్పుడు నవ్వుతూ ఉన్న లక్ష్మి, చక్కటి మాట మాట్లాడుతున్న లక్ష్మి, ఆరోగ్యంగా ఉన్న మనకు లక్ష్మే. ఎదుటివారు మనం ఎదుటి అంటే ఎదుటివారు చెప్పేది మనం విని చాలా చక్కటి సమాధానం చెప్తున్నాము అన్నా కూడా అది లక్ష్మి. ప్రతి దాంట్లో కూడా ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఇట్లా అమ్మవారి అష్టలక్ష్మి సంబంధించినటువంటిది మని మనిషిలో ఉంటుంది. మరి ఈ రోజు నాడు మనం చేసేటువంటి ఈ యొక్క కుంకుమార్చన ద్వారా, అఖండ కుంకుమార్చన ద్వారా ఇది ఇంకా హైలైట్గా, అంటే దీని హైలీ ఎనర్జీ మీకు మీ కుటుంబానికి రావడం ఉంటుంది. ఇది గమనించుకో. రావాల్సిన డబ్బు కానీ, మనకు సంబంధించినటువంటి పంటలు కానీ, ఇవన్నీ అభివృద్ధి, అత్యంత అభివృద్ధి చెందుతూ ఉంటవి. ఏమైనా రాజకీయ రంగంగా కానీ ఇలాంటివి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. ఇక చిట్ట చివరిది మహన్యాసపూర్వక మన మహామహా మృత్యుంజయ హోమము. మేషరాశి వారు ఆ అక్షరము లాక్షరము బాగా గుర్తుంచుకోండి. ఉదాహరణకు అక్కమ్మ లేదా ఆనంద్ ఈ పేర్లు కలిగినటువంటి వారు, లా లక్ష్మి, లవన్, లావణ్య ఈ పేర్లు కలిగినటువంటి వారు, వాళ్ళు డేంజర్ జోన్లో ఉన్నారు. చ చరణు, చరిత వీరు. అదేవిధంగా హ హరీషు ఈ పేర్లు కలిగినటువంటి వారు. ఇంకా మళ్ళీ మా మదను, అదేవిధంగా మందాకిని లేదా మహేషు, లేదా ఇట్లా పేర్లు కలిగినటువంటి వారు. ఇక పావని, పవను ఈ పేర్లు. అటు పిమ్మట ప్రతాపు, ప్రదీపు, ప్రశాంతు, ప్రమోదు ఈ పేర్లు గమనించుకోండి. ప్రా రావాలి ఇక్కడ, ప్రా. ఇక బాక్షరము భిక్షపతి, బాబి, బాలమ్మ, బాలయ్య వీరు. అదేవిధంగా సా, సి, సూసే అక్షరాలు తప్పకుండా ఇందులో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఇది మీకోసం జరిగేటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఊరి ప్రజలు ఆనందంగా ఉండాలని మన కొలుగూరి వెంకట రాజేశ్వరరావు గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనండి, అందరూ ఆహ్వానితులే. ఇట్టి పూజ అనంతరము ఎప్పుడైతే పూజ అవుతుందో ఈ యొక్క పూజ అనంతరము అన్నదాన కార్యక్రమము కూడా ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఉంది. కనుక మీ వంతు సహాయము ఇది అది అనేటువంటిది కాదు, మీ ఇష్టం. ఇప్పుడు ఒక మీ ఆడ మీ ఆడపడుచు మీ ఇంటికి వచ్చింది, ఆడపడుచు కట్నం అది ఐదు వందల ఐదు ఒక హారతి అనేటువంటిది ఒక గృహప్రవేశం అప్పుడు మనకు ఇంట్లో ఆడపడుచుకు ఎట్లాగో కట్నం వేయాలి. మరి అట్లా ఒక కట్నంగా భావన చేసుకోండి. అక్కడ వచ్చేటువంటి బ్రాహ్మణులు, అక్కడ జరిగేటువంటి కార్యక్రమము మా ఇంటిది అని మీరు భావన చేసుకోండి. ఇది ఒక్కటి మాత్రం గమనించుకోండి. అద్భుతమైనటువంటి పరిస్థితి. మీరు కూర్చున్నా కూర్చోకున్నా నా ఆడపడుచు ఆ బ్రాహ్మణులు వచ్చేటువంటి వారు అక్కడ చేసేటువంటి కార్యక్రమం నా ఇంట్లోది. నేను ఈ పని మీద పోతే పోతా కావచ్చు, నేను ఇచ్చే డబ్బులు దేనికన్నా ఉపయోగపడతాయి. డబ్బులు అనేటువంటిది కాదు, అది ఆ మనము ఇచ్చేటువంటి అనుగ్రహం ఉండాలి. ఇచ్చేటువంటి అనుగ్రహం ఈశ్వరుడు మనకిచ్చాడు కనుక అది గమనించుకోండి. అది ఈశ్వరుడు మనకిచ్చినటువంటి కార్యక్రమం ఇది. తన కార్యక్రమాన్ని మనం చేయాలి, మన బాధ్యత అది. అది గమనించుకోండి. All the best.